హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 2 ఎకరాల 20 గుంటలని. అది బీటీ రోడ్డు. బీటీ రోడ్ నుంచి జస్ట్ 300 మీటర్ దూరంలో ఉంటుందండి. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. చుట్టుపక్కలంతా తోటలు ఉన్నాయండి. హైవే నుంచి అయితే మనకు 4 కిలోమీటర్ దూరంలో ఉందండి. వరంగల్ హైవేకి 4 కిలోమీటర్ దూరంలో ఉంది. జనగామ జిల్లా నుంచి అయితే 10 కిలోమీటర్ దూరంలో ఉంది. హైదరాబాద్ నుంచి అయితే 90 కిలోమీటర్ వస్తుంది. స్క్వేర్ బిట్ ఉందండి. రెడ్ సాయిల్గా ఉంది. ప్లేన్ ల్యాండ్, ఒక రాయి అనేది లేదు, చెట్లు అనేది లేదు. రైతు దగ్గర ఉంది. రైతు చెప్తున్న ధర ఎకరానికి 28 లక్షలు, సిట్టింగ్లో తగ్గుతుంది. వరంగల్ హైవేకి 4 కిలోమీటర్ దూరంలో ఉంది. బీటీ రోడ్కి అయితే 300 మీటర్ దూరంలో ఉంది.